పోలీసులకు దొరకకుండా తప్పించుకుంటున్న నేను అవకాశం చూసుకుని రహస్యంగా నర్సింగ్ హోంకు వెళ్తూ ఉండేవాడిని. ఆనంద్ సహాయంతో నా చెల్లెని చూసుకుంటూ ఉండేవాడిని.
విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి, పాలవెల్లిలో పుట్టిన తల్లి నా చెల్లి. విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి.
చెల్లెమ్మ, చెల్లెమ్మ,
మంచినీళ్ళు.
మంచినీళ్ళ?
మీరెవరు?
నేను డాక్టర్ని.
డాక్టర్ ప్లీజ్ ఊరుకోండి. ఏమిటా కన్నీరు?
ఆనంద్, మాటలతో చెప్పలేని మనసులోని బాధ కన్నీరే కారుతుంది ఆనంద్. చూడానంద్, నా చెల్లెళ్ళు చూడానంద్. కలగల పారే సెలయేరు లాంటి తను మూగవీణగా మారిపోయింది. కళకళ్ళాడే వసంత ఋతువు లాంటి తను మండు వేసవిగా మారిపోయింది. ఇదంతా చూస్తూనే ఎలా భరించగలను ఆనంద్? నేను ఎలా బ్రతకగలను ఆనంద్?
డాక్టర్, డాక్టర్
ఆనంద్, నీకు తెలియదు, మనిషికి ఏ చిన్న దెబ్బ తగిలినా అప్రయత్నంగానే అమ్మా అను అబ్బా అను అంటాడు. కానీ నా చిన్నారి చెల్లెల నోటి వెంట అన్నా అనే మాట తప్ప మరేమీ వచ్చేది కాదు. దానికి ఈ ప్రపంచంలోనే ఈ అన్నయ్య తప్ప మరేమీ తెలియదు. అలాంటిది ఇప్పుడు ఈ అన్నయ్య తెలియని పరిస్థితిలో తనుంటే నేనేం చేయాలి? ఏమైపోవాలి?
డాక్టర్ ప్లీజ్ బాధపడకండి.
ఆనంద్, ఎవరికి ఏ చిన్న ఆపద వచ్చినా పరిగెట్టుకెళ్ళి రక్షించేవాడు. కానీ ఇప్పుడు నా చెల్లెల్నే రక్షించుకోలేని దీనస్థితిలో ఉన్నాడు. ఇన్నేళ్ల నా చదువు, ఇన్నాళ్ల నా అనుభవం వృధా అయిపోయింది, వృధా అయిపోయింది.
అవునా, డాక్టర్గా ఆపరేట్ చేసి ఆగిపోయిన గుండె నేను ఆడించగలం, కానీ విధివ్రాత మార్చలేం కదా. ఆనంద్, నా లక్ష్మి మళ్ళీ మామూలు మనిషి అవుతుందంటావా?
ఖచ్చితంగా అవుతుంది. మునపటి కంటే ఇప్పుడు పరిస్థితి బెటర్గా ఉంది. డాక్టర్, మరొక విషయం, లక్ష్మి నర్సింగ్ హోమ్లో ఉంచడం కంటే మా ఇంటికి తీసుకెళ్ళటం మంచిదేమో అనిపిస్తుంది.
నీకేది మంచిదనిపిస్తే చెయ్యి. ప్రస్తుతం నేను డాక్టర్గా నీకు సలహా ఇవ్వలేను, మనిషిగా ఆలోచించడం లేదు. God bless you, God bless you.
Come on sir. Doctor, చుట్టుపక్కల పోలీసుల కాపలా పక్కడబందీగా ఉంది. మీరు బయటికి ఎలా వెళ్తారు?
నాకేం పర్వాలేదు, ఎలాగైనా తప్పించుకోవాలి. లక్ష్మీ జాగ్రత్త. ఎడారిలా మారిపోయిన బ్రతుకులో గమ్యం తెలియక పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. జానకి, అనుకోకుండా ఇప్పుడు మనం కలుసుకున్నాం. నా బాధ గాథ నీకు చెప్పుకున్నాక ఇప్పుడు నాకు కాస్త మనశ్శాంతిగా ఉంది, మనశ్శాంతిగా ఉంది. జానకి, మనం ఎక్కడి నుంచి తప్పించుకోవాలి. Come on, get.
ముందు వెనక వేటగాళ్ళు ముద్దులాడే జంటలేళ్ళు, ప్రేమ ఎంత ప్రేమ అమ్మమ్మ ఏందమ్మా.
కొండకోన పొదరిళ్ళు గుండెలోన పడకటిళ్ళు, ప్రేమ అదే ప్రేమ అమ్మమ్మ అవునమ్మా. అడవి గాలిలా నన్ను కమ్ముకో, అయోధ్య రాముడల్లే ఆదుకో, అడవి గాలిలా నన్ను కమ్ముకో, అయోధ్య రాముడల్లే ఆదుకో. బంగారు లేడి నిన్ను అడగను పో, శృంగార రాముడివై ఏలుకో, నా అందాల ఏలికవై ఉండిపో. అమ్మమ్మ అవునమ్మా
ముందు వెనక వేటగాళ్ళు ముద్దులాడే జంటలేళ్ళు, ప్రేమ ఎంత ప్రేమ అమ్మమ్మ.
అవునమ్మా.
నీలాల నీ కురుల దుప్పటిలో సిరిమల్లె పూల చిలిపి అల్లరిలో, నీలాల నీ కురుల దుప్పటిలో సిరిమల్లె పూల చిలిపి అల్లరిలో, నీ వయసు మెరిసింది కన్నులలో, నా మనసు ఉరిమింది చూపులలో, నే కరగాలి నీ కన్నె కౌగిలిలో. అమ్మమ్మ ఏందమ్మా
కొండకోన పొదరిళ్ళు, గుండెలో నా పడకటిళ్ళు, ప్రేమ అదే ప్రేమ అమ్మమ్మ.
ఏందమ్మా.
నా గుండెలో నీ తల దాచుకో,
నా ఎండలో నీ చలి కాచుకో,
నా గుండెలో నీ తల దాచుకో,
నా ఎండలో నీ చలి కాచుకో,
నా వన్నె చిన్నెలన్నీ పంచుకో,
నన్నింక నీలోనే పెంచుకో, ఈ గురుతునే బ్రతుకంతా ఉంచుకో.
అమ్మమ్మ అవునమ్మా
ముందు వెనక వేటగాళ్ళు ముద్దులాడే జంటలేళ్ళు,
ప్రేమ అదే ప్రేమ అమ్మమ్మ
ఏందమ్మా
అమ్మమ్మ.
ఏందమ్మా.
జానకి, నువ్వు ఇక్కడే ఉండవు. ఈ చుట్టుపక్కల తినడానికి ఏమైనా దొరుకుతాయని చూసి వస్తా. జాగ్రత్త.
బ్రహ్మంగారు చెప్పినట్టు జీవితం అంతా చిత్రంగానే ఉన్నదిరా. కట్టుకుని కాకి బట్టలను కాపురం ఉండే ప్లాట్ఫామ్.
సలక, మన బతుకులు బాగుపడాలంటే ఈ అనకాపల్లి అప్పటికొండలాగా ధైర్యం ఉండాలిరా. రేపో మాపో ఈ పేపర్లో బాబు లటుక్కున రెండు స్ట్రాంగ్ టీ పట్టేసుకున్నాను అనుకో, ఈ నీలరంగు తిరిగి చేసుకుంటున్నా అనుకుంటున్నావా? ఎప్పట్లాగా అప్పుడు అప్పుడు కొండనంటే పలకండి రా, అప్పుడు రాజు అని పిలవాలా? ఏటా చూపేట్రా ఇంజిన్ రైలు బండి లాగా రెండు స్ట్రాంగ్ టీ ఇచ్చుకోమన్నాను కదా.
నేను ఇచ్చుకోను.
ఏ టీ కొట్టు కదా ఎత్తేసి తిరుపతి కన్నా పోతావు ఏట్రా?
నీ పాత బాకీ ఇలాగే పెరిగిపోతే టీ కొట్టేసేయాల్సిందే.
ఏట్రీడు పాత బాకి పాత బాకి నాక గింజుకుంటాడు. రేపు ఐదు వేల రూపాయలు ఈ చేతిలో పన్నాక ఈ కొట్లే కొనేస్తాను. నీ కొట్టు మహాచేతి యాభై రూపాయలు చేస్తుంది అంతే కదా.
నోర్మీరా, టీకి తెలవలేదు కానీ టీ కొట్టుకొని వస్తాడట.
ఏయ్
ఒరే తతర్రా, మన కథలో రెండు టీ ఇచ్చేసుకో.
అలాగా అలాగే
టిఫిన్ ఏముంది?
ఏడిగా ఇడ్లీ ఉంది సార్.
ఆరు ఇడ్లీ పొట్లం కట్టు.
అలాగేనండి.
బాబు, మీ దగ్గర అగ్గిపెట్టు కన్నా ఉంటే ఇస్తారా?
ఒరే ఇప్పుడే కదరా బీడీ అడుక్కున్నావు, అగ్గిపెట్టి కూడా అడుక్కోవటమేనా? ఇలాగ
అదిగంటే ఇట్లే ఇస్తున్నాం. పరాయి వాళ్ళు బీడీ ఆడుకుంటే ఇస్తారు ఎట్రా, అగ్గిపెట్టి ఆడుకుంటే ఇస్తారు. కానీ రే క్యాష్ చేతిలో పండే ఒక అగ్గిపెట్టి బ్యాటరీ పెట్టేస్తాను. ఏడుతా బ్యాటరీ ఏడుపు మొక్కమా, నా ఫ్యాక్టరీలో పొలాల చివరి మందు పెట్టి ఉద్యోగం ఇస్తాను లేరా. బాబు, ఈ ఫోటోలో బాబుని మీరు ఎప్పుడైనా చూసినారా? చూస్తే మటుకు లటుక్కుని పట్టుకుని నా కబురం పోయింది, ఐదు వేల రూపాయలు క్యాష్ తీసుకోవడానికి వచ్చేస్తాను. బాబు, ఈ ఫోటోలో బాబుగానే కనిపిస్తే నాకే కబురం పండి, ఆడికి కబురు చేయకండి, కమిషన్ మీకేస్తాను అనుకోండి. ఈ ఫోటోలో బాబుని ఎప్పటికైనా పట్టుకుంటానని ఆశకోద్ది ఒక ఆడదాన్ని పెళ్లి చేసుకోవడం నిర్ణయం చేసేసుకున్నాను బాబు.
ఏది ఆ ఫోటో లైఫ్
చూడు అమ్మా, ఆ ఛాన్స్ నువ్వు కొట్టేస్తావానా?
అర్రే, ఇప్పుడు ఇడ్లీని తీసుకెళ్ళింది ఈయనయ్యా.
అయ్ బాబాయ్ బాబాయ్, నాను ఎంతసేపు ఆయన ముఖమే చూడలేదు. పట్టుకో
పట్టుకున్నా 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 పట్టుకున్నా.
ఓకే, పట్టుకోమన్నది నన్ను కాదే, సాయిని పట్టుకో
ఎక్కడ ఎక్కడ?
పట్టుకో.